అందరికీ నమస్కారం.
మాతృభాష మనకు తెలుగు, మాట్లాడగ ప్రేమ కలుగు, భాషలెన్ని నేర్చినా మన భవితకు తెలుగే వెలుగు.
శతాబ్దాల భాష మనది, సరస్వతికి ఇది సన్నిధి, 56 అక్షరాల సాహిత్యపు సాగరమిది.
కావ్యాలకు కన్న తల్లి, నవరసాలకు వెదజల్లి, సాహిత్యాకాశములో సదా వెలుగెడి జాబిల్లి.
ఆంగ్ల భాష మోజులోన తల్లడిల్లే తెలుగు కోన, భాషాభిమానులంత కదలండిక ప్రతినబూన.
మమ్మీ డాడీలు విడి అమ్మా నాన్నలు వాడి బ్రతికించాలి తెలుగును ఇంటి బయట మాట్లాడి.
మరువొద్దు మాతృభాష, వినలేరా తల్లి ఘోష, తెలుగు బువ్వ తిన్నందుకు రక్షించుము మనదు యాష.
మాట్లాడిన తల్లి తెలుగు తన పిల్లల ముఖము వెలుగు, ఇంటిలోని వారంతా మాట్లాడిన మార్పు జరిగే.
చదివించిన శతకాలు నేర్పించిన పద్యాలు చిన్ననాడు పిల్లలకు భాష పెరుగుటకు వీలు.
ఆంగ్లము నేర్వాలే బడిన, ఆంధ్రము నిలుపాలే హృదిన, చిన్ననాటి నుండి మనము నాటాలివి వారి మదిన.
తరతరాల పాత భాష, నరనరాలనున్న భాష, పట్టుబట్టి తెలుగోడా పోషించము తెలుగు భాష.
అందరికీ
అందరికీ
ధన్యవాదాలు.